ఈ ముగ్గురు ఎయిర్ హోస్టెస్లు ఎంత ప్లాన్ చేసి బంగారం స్మగ్లింగ్ చేశారో తెలిస్తే షాక్ అవుతారు. మొదటగా వారు బంగారాన్ని భారీ ఉష్ణోగ్రతల వద్ద కరిగించి మోల్లో వేశారు. ఆ బంగారం చాక్లెట్లా కనిపించేలా చేస్తూ పైన అల్యూమినియం ఫాయిల్తో ర్యాప్ చేసి మనసు దోచేలా హార్ట్ డైమండ్ స్టికర్స్ కూడా అతికించారు. అంతా రెడీ అయిన తర్వాత ఎయిర్ హోస్టెస్లుగా ఉండటానికి ఉన్న ప్రత్యేక గుర్తింపు వలన ఎటువంటి తపాసీలు లేకుండా బంగారంతో విమానంలోకి ఎక్కారు. అయితే విమానం దిగిన తర్వాత సెక్యూరిటీ వారు అనుమానంతో వారిని ఫాలో అయ్యారు. చాక్లెట్లా కనిపించే బాక్స్లను ఓపెన్ చేయమన్నారు. ఇంతలో మహిళలలో ఒకరిలో భయంతో గజిబిజిగా మారింది. కాని నిజంగా వాళ్లు మాస్టర్లు. ముందు తెలివిగా బంగారాన్ని విమానంలో లిడ్లో దాచేశారు. అందుకే సెక్యూరిటీ వారు ఏమీ కనుగొనలేదు. కాని ఇదంతా ఎయిర్ లైన్ చైర్మన్ పని అని తెలిసి వారు తిరుగుదాడికి రెడీ అయ్యారు. వాళ్లు చైర్మన్ ప్రైవేట్ జెట్లోకి చొరబడి అతని ప్లాన్ను రివర్స్ చేశారు.
线下 店选择多多了，还能送上门 试拍三天，要 是有就车也能放瓜子高价拍卖。
డ్రింక్లో డ్రగ్ వేసి చైర్మన్ను బేస్మెంట్లో పడేసి అతని బంగారం కౌంటర్పై పోలీసులకు.